T T D chairman B R Naidu మీడియాతో మాట్లాడుతున్నారు. లైవ్లో చూద్దాం.
మీడియాలో కూడా అడ్వర్టైజ్మెంట్లు చేద్దాం, పలుమార్లు మీడియా సమావేశాలు పెట్టి ఈఓ గారు కానీ, అడిషనల్ ఈఓ గారు మేము కానీ అందరూ కూడా, పోలీసు కానీ విజిలెన్స్ కానీ ఎవరు వీలైతే వాళ్ళందరూ కూడా ఇవన్నీ కూడా భక్తుల్లోకి తీసుకెళ్తే వాళ్ళు కూడా అవేర్నెస్ వస్తుంది అనే ఉద్దేశంతోనే మనం టీటీడీ చాలా క్లియర్గా ఉంది.
అంటే ఇప్పుడు ఆ రకమైన ప్రచారం చేయడానికి కారణం ఏంటంటే, ఇప్పటికే త్రీ డేస్ బ్యాక్ నుంచి కూడా తిరుపతి చుట్టుపక్కల నుంచి కూడా వచ్చే వాళ్ళందరినీ డ్రైవింగ్ లైసెన్స్ అడగడం, తిరుమలకి వెళ్తున్నామంటే అసలు టికెట్ చూపించుకోవడం
అదే పార్ట్ అండి. అది ఇప్పుడు రకరకాలుగా వదంతులు వస్తున్నాయి. యాంటీ సోషల్ ఎలిమెంట్స్ కావచ్చు, పోలీసు వాళ్ళు చేసే పని పోలీసులు చేస్తారు, విజిలెన్స్ వాళ్ళు చేసే పని విజిలెన్స్ వాళ్ళు చేస్తారు. వాళ్ళు చేయనియండి, మనం వాళ్ళు రిస్ట్రిక్షన్ పెట్టడానికి మనకేముంది? రేపు ఏదైనా జరగడానికి జరిగితే మనం ఎవరిని అంటాం? వాళ్ళు తీసుకునే జాగ్రత్త వాళ్ళు తీసుకున్నారు, తీసుకోనివ్వండి.
అదేవిధంగా ఈ దర్శనాల సంఖ్య కూడా ఈ మూడు రోజులు చాలా తక్కువ ఇచ్చినారని చెప్పి భక్తులు ఒక ఇది వ్యక్తమవుతుంది. ఇంకా ఎక్కువ చేయించే అవకాశం ఉంది.
లేదు,
గతంలో లక్ష చిల్లర చేయించిన రోజులు కూడా ఉన్నాయి ఒకే రోజు.
ఎట్లా పాసిబిలిటీ అవుతుంది చెప్పండి? ఇప్పుడు వైకుంఠ ద్వారంలో నుంచి వెళ్ళాలి కదా, మీరు చూశారు కదా ఎంత ఉంది వైకుంఠ ద్వారం? చాలా చిన్నది,
పంపడం కంటే వెలుపలికి పంపడం కష్టమే.
చాలా కష్టం అవుతుంది ప్రాక్టికల్ గా. ఇవన్నీ ఇబ్బందులు ఉన్నాయి. సో అట్లాగే ఇవన్నీ కూడా సాధ్యమైనంత వరకు ఫ్లెక్సీలు వేయటం, బస్సుల్లో పోస్టర్లు అంటియటం, ఇవన్నీ కూడా పబ్లిసిటీ చేద్దాం. ఎక్కడ పడితే అక్కడ బ్యానర్లు అన్ని కట్టాలా అంటే ఇవన్నీ కూడా భక్తులకు ఒక అవేర్నెస్ తీసుకురావాలి. మొట్టమొదటి మూడు రోజులు మీరు కొంచెం జాగ్రత్తగా ఉండండి, జాగ్రత్తగా రండి, వచ్చి ఇక్కడ ఇబ్బందులు పడద్దండి అనే మనం ఎడ్యుకేట్ చేస్తాం. మన ప్రయత్నం అదే ఇప్పుడు. ఓకే అండి, thank you very much
Govindaraj Swamy scam sir.
అండి.
టీటీడీ కూడా ఒక సోషల్ మీడియా అది యాక్టివ్గా సరిగా లేదని
చేస్తున్నాం, అన్ని రకాలుగా చేస్తున్నాం. ఇప్పుడే కదా ఉంది, ఇంకా ఉంది కదా, వారం రోజులు ఉంది కదా, మొదలు పెడుతున్నాం, చేస్తాం అన్ని కూడా.
అంత యాక్టివ్గా లేదని చెప్పి జనాలు మన మన పక్క నుంచి కూడా
వస్తుందిలేండి. ఇప్పుడు మీరున్నట్టు ఆయన లేడు యాక్ట్, ఆయన ఉన్నట్టు ఆయన లేడు యాక్ట్ అంటే అందరినీ కలుపుకొని పోవాలి కదా.
పక్క నుంచి కూడా సౌండ్ అనేది రావడం లేదు.
Sir sir ఈ గోవిందరాజ స్వామి స్కామ్
అట్లేం లేదు, అట్లేం లేదు, అది తెలియదండి నాకు.
సరే.
ఓకే.
మీ అందరికీ తెలుసు, ఈ నెల ముప్పై తారీఖు నుంచి జనవరి ఎనిమిది తారీఖు వరకు జరగబోయేటువంటి ఈ మహోన్నతమైనటువంటి కార్యక్రమం ఏదైతుందో వైకుంఠ ఏకాదశి, దానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ కూడా ఇప్పటికే అధికార యంత్రాంగం మొత్తం కూడా గత రెండున్నర మూడు నెలల నుంచి ప్రణాళికలు చేసుకొని దానికి అనుగుణంగా తయారు చేయటం జరిగింది. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని గతంలో కూడా కొన్ని సంఘటనలు జరిగినాయి. వాటన్నిటి కూడా దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు గవర్నమెంట్ కూడా ఎప్పుడూ లేని విధంగా ఒక ముగ్గురు మంత్రులతోని ఒక సబ్ కమిటీని వేసి వాళ్ళు కూడా స్టడీ చేసి ఎలా చేయాలి, ఏంటి, భక్తులకి అసౌకర్యం కలగకుండా ఉండాలంటే ఏం చేయాలి అనే విధంగా మనం కూలంకషంగా నిన్న కూడా చర్చించడం జరిగింది. మంత్రులు కూడా మనతో రోజు ఇంటరాక్ట్ అవుతున్నారు. ఇక మన టిటిడి విషయానికి వస్తే ఈవో గారు కానీ, అడిషనల్ ఈవో కానీ, ఎస్పీ కానీ, సివిఎస్ కానీ వీళ్ళందరూ కూడా పలుమార్లు కూర్చొని దీన్ని ఏ విధంగా చేస్తే బాగుంటుంది అనేది ఆలోచన చేసి ఒక ప్రణాళిక సిద్ధం చేయటం జరిగింది. అవన్నీ కూడా నిన్న మీ దృష్టికి తీసుకొచ్చాం. ఇది కొంతమంది మీడియాలో, సోషల్ మీడియాలో గ్లోబల్ ప్రచారం చేస్తున్నారు. ఏంటంటే కొంతమంది no no ticket no entry, ఇక వాళ్ళు ఇష్టం వచ్చినట్టు కొంతమంది క్యాప్షన్స్ పెట్టి టీటీడీని అబాసు పాలు చేసే విధంగా కొన్ని వార్తలు వస్తున్నాయి. ఈ వార్తలన్నీ కూడా నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. అటువంటి వార్తలన్నీ భక్తులు నమ్మొద్దని చెప్పేసి ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాం. ఈ విషయాలన్నీ కూడా మీ ద్వారా భక్తులకు చేరవేస్తే చాలా బాగుంటుందనే ఉద్దేశంతోనే మిమ్మల్ని అందరినీ ఈ రోజు పిలిపించడం జరిగింది. కొండ మీదికి రావద్దు అని అనటానికి ఎవరికీ అధికారం లేదు, అధికారం ఉండదు కూడా. ఇప్పటి వరకు కూడా అలాంటివి సంఘటనలు ఎక్కడా కూడా జరగలేదు, ఇక మీదట కూడా జరగదు. మేము అప్పీల్ చేసేది ఏంటంటే ఆ మొదట మూడు రోజులు ఏదైతే